ఓం గం గణపతయే నమః. హర హర మహాదేవ శంభో శంకర నమః శివాయ. ఈ వీడియోలో మనం శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 కార్తీక మాస నిత్య పారాయణతో పాటు ఆచరింపవలసిన నియమాలు, దాన ధర్మాలు, పూజా విధానం, సత్ఫలితములు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కార్తీక మాసంలో 20వ రోజు పూజించాల్సిన దైవము నాగేంద్రుడు. జపించాల్సిన మంత్రము ఓం సర్పాయ మహాసర్పాయ దివ్య సర్పాయ పాతు మాం అంటూ మీకు వీలైనన్ని సార్లు ఈ మంత్రాన్ని జపించుకోవాలి. అలాగే ఈరోజు చేయవలసిన దానములు గోదానం, భూదానం, సువర్ణ దానములు. అలాగే ఈరోజు నాగేంద్రుణ్ణి పూజించడం వలన మనకు గర్భదోష పరిహరణం జరుగును. అలాగే సంతాన సిద్ధి జరుగును. ఈరోజు పాటించవలసిన నియమములు పాలు తప్ప తక్కినవన్నీ నిషేధించాలి. కార్తీక పురాణము 20వ అధ్యాయము. పురంజయుడు దురాచారుడగుట. జనక మహారాజు చాతుర్మాస్య వ్రత ప్రభావం వినిన పిమ్మట వశిష్ఠునితో, గురువర్య, కార్తీక మాస మహత్యమును ఇంకనూ వినవలనే అని కోరిక కలుగుచున్నది. ఈ వ్రత మహత్యమును ఇంకనూ విషయములు కలవా అను సంశయం కూడా కలుగుచున్నది. ఈ నా సంశయ నివారణ కొరకు మరిన్ని ఉదాహరణములు వినిపించి నన్ను కృతార్థునిగా చేయమని అడిగెను. ఆ మాటలకు వశిష్ఠుల వారు మందహాసముతో, ఓ రాజా, కార్తీక మాస మహత్యమును గురించి అగస్త్య మహామునికి అత్రిమునికి జరిగిన ప్రసంగం ఒకటి కలదు. దానిని వివరించెదను, ఆలకించమని ఆ కథా విధానము ఇట్లు వివరించిరి. పూర్వము ఒకప్పుడు అగస్త్య మహర్షి అత్రి మహర్షిని చూచి, ఓ అత్రిముని, నీవు విష్ణువు అంశయందు పుట్టినావు. కార్తీక మాస మహత్యమును నీకెలాగను తెలియను? కావున దానిని నాకు వివరింపము అని కోరెను. అంతటా అత్రి మహామునిని, కుంభసంభవ, నీవడిగిన ప్రశ్న వాసుదేవునికి ప్రీతికరమగుటచే ఉత్తమమైనది. కార్తీక మాసముతో సమానమగు మాసము, వేదముతో సమానమగు శాస్త్రము, ఆరోగ్య సంపదకు సాటియగు సంపద లేదు. అటులనే శ్రీమన్నారాయణుని కంటే వేరే దేవుడు లేడు. ఏ మానవుడైనను కార్తీక మాసమున నదిలో స్నానము చేసినను, శివకేశవుల ఆలయమందు దీపారాధన చేసినను, లేక దీపదానము చేసినను కలుగు ఫలితము అపారము. ఇందుకు ఒక ఇతిహాసము కలదు, వినుము.
త్రేతాయుగమున పురంజయుడు అను సూర్యవంశపు రాజు అయోధ్య నగరమును రాజధానిగా చేసుకొని రాజ్యమేలుచుండెను. అతడు సమస్త శాస్త్రములు చదివి పట్టాభిషిక్తుడై న్యాయముగా రాజ్యపాలన చేసెను. ప్రజలకు ఎట్టి ఆపదలు రాకుండా పాలించుచుండెను. అట్లుండగా కొంతకాలమునకు పురంజయుడు అమిత ధనాశ చేతను రాజ్యాధికార గర్వము చేతను జ్ఞానహీనుడై దుష్టబుద్ధి గలవాడై దయా దాక్షిణ్యములు లేక దేవ బ్రాహ్మణ మాన్యములు లాక్కొని పరమ లోభి అయి చోరులను చేరదీసి వారిచే దొంగతనములు దోపిడీలు చేయించుచు దొంగలు కొల్లగొట్టుకొని వచ్చిన ధనములో సగం వాటా తీసుకొనుచు ప్రజలను భీతావహులను చేయుచుండెను. ఇటులే కొంతకాలము జరుగగా అతని దౌష్ట్యములు నలుదిక్కులా వ్యాపించెను. ఈ వార్త కాంభోజ, టెంకన, కొంకణ, కళింగాది రాజుల చెవుల పడినది. వారు తమలో తాము ఆలోచించుకొని కాంభోజ రాజును నాయకునిగా చేసుకొని రథ, గజ, తురగ, పదాతి సైన్య బలాన్వితులై రహస్య మార్గము వెంట వచ్చి అయోధ్య నగరమును ముట్టడించి నలువైపులా శిబిరములు నిర్మించి నగరమును దిగ్బంధనము చేసి యుద్ధమునకు సిద్ధపడిరి. అయోధ్య నగరమును ముట్టడించిన సంగతి చారుల వలన తెలుసుకొని పురంజయుడు తాను కూడా సర్వసన్నద్ధుడై ఉండెను. అయినను ఎదుటి పక్షము వారు అధిక బలాన్వితులుగా ఉండుట చేత తాను బలహీనుడుగా ఉండుటను విచారించి ఏ మాత్రము భీతి చెందక శస్త్ర సమన్వితమైన రథమెక్కి సైన్యాధిపతులను ఉరికొల్పి చతురంగ బల సమేతమైన సైన్యముతో యుద్ధ సన్నద్ధుడై వారిని ఎదుర్కొని భేరి మ్రోగించి సింహనాదము గావించుచు మేఘములు గర్జించున్నట్లు హుంకరించి శత్రు సైన్యములపై పడెను. ఇంతటితో వింశాధ్యాయము 20వ రోజు పారాయణము సమాప్తము. సర్వే జనా సుఖినో భవంతు.